టీసీలకు ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నా. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మన ప్రీతమ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేకమైనటువంటి ఈ నీటి సంఘాల ఎంపిక, ఇది ఈ ఎంపిక పారదర్శకంగా జరగాలి, ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా, గొడవలు లేకుండా, ఎలక్షన్స్ కాకుండా జరపాలనే ఉద్దేశంతో వారు ఇచ్చినటువంటి సూచనల మేరకు మన నియోజకవర్గంలో ఉన్నటువంటి 8 నీటి సంఘాలని పెద్దలు రాంబాబు గారు సహకారంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మేము చేసినటువంటి ఈ ఎక్సర్సైజ్లో ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా, ఎవరిని బాధ పెట్టకుండా మేము ఎవరినైతే ఎంపిక చేసామో ఆ ఎంపికలో ఉన్నటువంటి వ్యక్తులే కాకుండా వారికి పోటీ పడినటువంటి వ్యక్తులు కూడా సహకరించడం వల్ల చాలా సంతోషంగా, శాంతియుతంగా జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అయితే మనకున్నటువంటి 8 నీటి సంఘాల్లో అంటే అధికారులు కానీ మన నాయకులు కానీ ఇచ్చినటువంటి సూచనల మేరకు 4 నీటి సంఘాలు తెలుగుదేశానికి, 3 నీటి సంఘాలు జనసేనకి, ఒక నీటి సంఘం బీజేపీకి కేటాయించడం జరిగింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల, చిన్న చిన్న పొరపాట్ల వల్ల, అంటే ఆ లోకల్లో ఉన్నటువంటి యువకులు చేసినటువంటి పొరపాట్ల వల్ల ఎక్కడైతే బీజేపీకి కేటాయించామో అది ఆ వ్యక్తికి కాకుండా మరలా ఇంకో వ్యక్తిని ఎంపిక చేసింది. ఆ క్రమంలో మన రాంబాబు గారు మరియు నాథబాబు గారు, ఇంకా ఆకుల రామకృష్ణ గారు, ఈ ముగ్గురు వ్యక్తులు పెద్దలు కలిసి చాలాసేపు ఆ విషయంలో అక్కడ సమన్వయపరచడం జరిగింది. అయినా కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అనుకూలించకపోవడం వల్ల నేను ప్రత్యేకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది కూడా చాలా శాంతియుతంగా తీసుకున్నటువంటి పరిస్థితులు. ఈ విషయంలో మరి ఏమన్నా తప్పులుంటే మన్నించమని పెద్దలను అడుగుతున్నా. ఎందుకనంటే కొంతమంది కొన్ని మాటలు మాట్లాడటం జరిగింది. కానీ ఆ రోజు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చక్కదిద్దే పరిస్థితుల్లోనే నేను ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంచేత తెలిసి ఏ తప్పు చేయను, తెలియక ఏదైనా జరిగినా కూడా మన్నించమని ఈ సభాపూర్వకంగా మీ అందరినీ అడుగుతున్నా. అయితే ఈ నియోజకవర్గంలో ఎన్నడూ జరిగినటువంటి విధంగా నీటి సంఘాల విషయంలో ఇది రిజర్వ్డ్ నియోజకవర్గం అయినా కానీ ఈ నియోజకవర్గంలో గతంలో ఎప్పుడు కూడా ఎస్సీ క్యాండిడేట్స్ నీటి సంఘంలో ఎంపికైనటువంటి దాఖలాలు కనపడలేదు. చరిత్రలో నిలిచిపోయే విధంగా ఒక దళితుడికి డీసీ కింద రావడం జరిగింది. ఆ డీసీ కూడా ఈ నియోజకవర్గానికి ఎప్పుడు కూడా డీసీ అనేది లేదు. అయినా కానీ నేను పక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ముమ్మిడివరం ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేసి నాకు సహకరించండి, నేను మొట్టమొదటిసారిగా వచ్చాను కాబట్టి మా నియోజకవర్గానికి ఏదో ఒక కొత్త కావాలి, మాకు మీరు హెల్ప్ చేయాలంటే నేను అడిగిన వెంటనే ఆయన నేను నీకు సహాయం చేస్తాను, నో ప్రాబ్లం, మీరు డీసీ తీసుకోండి అని ఇవ్వటం జరిగింది. ఆ డీసీ కూడా తెలుగుదేశం తరపుకే వెళ్ళింది. ఆ తెలుగుదేశంలో కూడా మన రాంబాబు గారు అతన్ని నిర్ణయించడం జరిగింది. అంటే దళితుడికి ఈ నియోజకవర్గం ఒక కొత్త పదవిని చేపట్టింది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దానికి మీకు అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇకపోతే నీటి సంఘంలో ఉన్నటువంటి పెద్దలు మన చొల్లంగి సత్యబాబు గారు, ఆయన సూచనల మేరకు చాలా వరకు మేము ఈ నీటి సంఘంలో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ నీటి సంఘాలకు సంబంధించి ఈ రైతులకు సంబంధించి ఆయన సీనియర్ మోస్ట్ కాబట్టి, ఆయన గతంలో కూడా ఇందులో పనిచేశారు కాబట్టి ఆయన కొన్ని సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. ఆయనకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇకపోతే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనం పల్లె పండుగ చేసుకున్నాం, ఇది మంచి ప్రభుత్వం చేసుకున్నాం. తర్వాత ఈ రోడ్లు మన నియోజకవర్గంలో ఏవైతే రోడ్లు ఉన్నాయో రోడ్లు గురించి ప్రభుత్వం దృష్టిలో తీసుకెళ్ళి త్వర త్వరగా మన నియోజకవర్గంలోనే ఎక్కువ రోడ్లు వేయటం అనేది జరిగిందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.